గత కొన్ని రోజులుగా దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన అనాలోచితమైన నిర్ణయం సైన్యంలో చేరికలను కూడా అవుట్సోర్సింగ్ ద్వారా చేపట్టాలని తీసుకున్న నిర్ణయాన్ని దేశ ప్రజలందరూ, ముఖ్యంగా ఈ దేశంలో ఉండే యువత తీవ్రమైన నిరసన తెలియజేస్తున్నారు. దాంట్లో భాగంగానే నిన్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో జరిగిన దురదృష్టకర సంఘటనను మీడియా మిత్రులు కల్లారా చూసింది. ఈ అంశాన్ని పాత్రికేయ మిత్రులకు తెలియజేయడానికి పెద్దలు అంజన్ కుమార్ యాదవ్ గారు, సంపత్ కుమార్ గారు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా మా సోదరీమణి పి జనార్దన్ రెడ్డి గారి కూతురు శ్రీమతి విజయారెడ్డి గారు, గ్రేటర్ హైదరాబాద్లో కార్పొరేటర్, అదేవిధంగా రాగిడి లక్ష్మారెడ్డి గారు, మేమందరం కూడా ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా ఈ దేశం సమైక్యత కోసం, సమగ్రత కోసం కాంగ్రెస్ పార్టీ ఎంతో కృషి చేసి స్వతంత్రాన్ని తేవడమే కాదు, దేశంలో వివిధ సందర్భాలలో ఉద్వేగాలు పెరిగిపోతే వాటిని శాంతియుతంగా, సామరస్యపూర్వకంగా చర్చించి దేశ ప్రజలకు భారత ప్రభుత్వం పట్ల విశ్వాసం కల్పించి భారత ప్రభుత్వం ఈ ప్రజల యొక్క అభ్యున్నతి కోసమే పనిచేస్తుందని నమ్మకం కలిగించి ఈ దేశాన్ని సమగ్రంగా ఉంచడంలో శ్రీమతి ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు ప్రాణాలను అర్పించారు. గాంధీ కుటుంబం ముఖ్యంగా ఈ దేశం బాగుండాలి, వ్యక్తులుగా ఒకవేళ మేము చనిపోయినా ప్రాణ త్యాగాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం, చివరి రక్తబొట్టు వరకు ఈ దేశానికి దారబోయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ దేశంలో పరిపాలనమైన పారదర్శకత పాటించడమే కాకుండా ప్రజాస్వామ్యయుతమైన నిర్ణయాలు తీసుకొని ప్రజలకు ప్రభుత్వం పట్ల ఒక విశ్వాసాన్ని, నమ్మకాన్ని కల్పించిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు దేశంలో జరుగుతున్న పరిణామాలను, చాలా బాధాకరమైన పరిస్థితులను అసలు ఏ విధంగా ఈ ప్రభుత్వానికి చెప్తే అర్థమవుతుందో మాకైతే అర్థమవుతలేదు.
ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు ఈ దేశానికి రెండు కళ్ళు అని చెప్పి జై జవాన్ జై కిసాన్ అని ప్రపంచ దేశాలకు తెలియజెప్పి ఈ దేశం యొక్క బలం, ఈ దేశం యొక్క బలగం జవాన్ అండ్ కిసాన్ అని చెప్పి చెప్పడం జరిగింది. రైతులు ఈ దేశానికి వెన్నెముకైతే సైనికులు అహర్నిశలు ఈ దేశానికి కంచేసి కాపాడే పోరాట యోధులు. ఈ దేశం సమగ్రంగా సమైక్యతతో అభివృద్ధి పదం వైపు నడవాలి అంటే రైతులు సైనికులు కలిసికట్టుగా మూకుమ్మడిగా ఈ దేశ అభివృద్ధిలో రెండు కళ్ళలాగా పనిచేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ భావించింది. అందుకే కాంగ్రెస్ పార్టీ జై జవాన్ జై కిసాన్ అని ఒక గొప్ప నినాదాన్ని తీసుకురావడం ద్వారా ప్రజలలో దేశభక్తిని రగిల్చి ఈ దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించడంలో అత్యంత క్రియాశీలక పాత్ర పోషిస్తున్న రైతుల గురించి, సైనికుల గురించి ఒక గొప్ప సందేశాన్ని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. అలాంటి కాంగ్రెస్ పార్టీ ముక్త్ భారత్ అని బీజేపీ కాంగ్రెస్ మీదనే కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది అనుకున్నాం. కానీ మేము ఇచ్చిన నిదా నినాదంలో ఉన్న అత్యంత కీలకమైన పాత్ర పోషించిన రైతుల మీద, సైనికుల మీద కక్ష కట్టింది, విద్వేషపూరితమైన చర్యలకు పాల్పడుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్న నిర్ణయాలను ఈరోజు గమనించిన ఎవరికైనా అర్థమవుతుంది. రైతు వ్యతిరేక నూతన వ్యవసాయ నల్ల చట్టాలను తీసుకురావడం ద్వారా రైతుల నడ్డి విరిసి రైతు అనేవాడు ఆత్మగౌరవంతో బ్రతకడానికి వీల్లేదు, రైతు అనేవాడు అదానీ, అంబానీ, అమెజాన్ల కింద కట్టు బానిసలుగా బ్రతకాలి, భూమిని నమ్ముకున్న దళితులు, గిరిజనులు, బలహీన వర్గాలు మళ్ళీ శాశ్వతంగా అదానీ అంబానీ మోచేతి నీళ్లు తాగి బ్రతకాలి అని చెప్పి మళ్ళీ మధ్య యుగాల వైపు ఈ దేశాన్ని నడిపించే ప్రయత్నం నరేంద్ర మోడీ గారు చేసింది. నరేంద్ర మోడీ గారు పార్లమెంట్లో చర్చించిన తర్వాత చేయాల్సిన చట్టాలను చట్టాలు చేసి తర్వాత చర్చిస్తా అంటాడు. ఈ పరిస్థితులను ప్రజాస్వామ్య ప్లాట్ఫామ్స్ మీద చర్చించడానికి అవకాశం ఇవ్వకపోవడంతో లక్షలాది మంది రైతులు దేశవ్యాప్తంగా ఆందోళనలు, ధర్నాలు, నిరసనలు, రాస్తారోకోలు, బందులు పాటించి ప్రభుత్వానికి తమ నిరసన తెలియజేయడమే కాకుండా ఢిల్లీ సరిహద్దుల్లో ఎండకెండి, వానకు తడిసి, చలికి వణుకుతూ ఏడు వందల మంది రైతులు ప్రాణ త్యాగాలు చేసి శాశ్వతంగా రైతులను బానిసలుగా, కట్టుబానిసలుగా చేసి అదాని, అంబానీ, అమెజాన్లకు అప్పచెప్పడానికి పోతే దాని మీద యుద్ధమే ప్రకటించారు రైతులు. రైతుల మీద కక్షాపూరితమైన రైతు వ్యతిరేక నల్ల చట్టాలను తీసుకొచ్చి దెబ్బతీయాలని చూసిన మోడీని మెడలు వంచి ఏ ప్రభుత్వం అయితే విర్రవీగి దేశంలో ఉండే రైతుల అభ్యున్నతి కోసం మేము చట్టాలు చేసినామని ప్రగల్భాలు పలికిన ప్రభుత్వాన్ని మెడలు వంచి రైతు వ్యతిరేక నల్ల చట్టాలను ఉపసంహరించుకునే వరకు, ఈ జాతికి క్షమాపణ చెప్పే వరకు ఈ దేశంలో ఉండే రైతులు విశ్రమించలేదు. వందలాది మంది ప్రాణాలు ఫనంగా పెట్టైనా సరే నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పాలని రైతుల పోరాటంతో ఈ జాతికి, ఈ దేశానికి నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా క్షమాపణలు చెప్పి చట్టాలను ఉపసంహరించుకునే పరిస్థితి వచ్చిందంటే ప్రపంచ దేశాల ముందు నరేంద్ర మోడీ గారు దేశానికి తలవంపులు తీసుకొచ్చిండు. ఈ రకమైన దుర్మార్గమైన చర్యలకు పాల్పడ్డ నరేంద్ర మోడీ నడ్డి విరిసిండ్రు ఈ దేశంలో రైతులు. ఇక ఇవాళ జరుగుతున్న సంఘటనలు దేశవ్యాప్తంగా మీడియా మిత్రులకు కూడా సూచనప్రాయంగా కొన్ని అంశాలను ప్రస్తావించదలుచుకున్నా. ఈ దేశం యొక్క రక్షణ, శత్రు దేశాలు కాలు దువ్వుతున్నాయి. ఒక పక్కన పాకిస్తాన్, ఇంకొక పక్కన చైనా ఆక్రమించుకోవడానికి కమ్ముకొస్తూ యుద్ధ మేఘాలను సృష్టించి ఈ మధ్యకాలనే మన సైనికుల మీద దాడి చేస్తే సంతోష్ బాబు అని మన బిడ్డ ఒక సైన్యాధికారి ప్రాణాలు త్యాగం చేసి నిలువరించే ప్రయత్నం చేసి ఈ దేశం యొక్క భద్రతను కాపాడేది మనం ప్రశాంతంగా ఈరోజు మన ఇళ్లల్లో నిద్రపోగలుగుతున్నామంటే ఈ దేశం యువకులు సైన్యంలో చేరి ఈ దేశాన్ని అహర్నిశలు కంటికి రెప్పలా కనుమూయకుండా కాపాడుతూ సియాచిన్ ప్రాంతంలో మైనస్ నలభై డిగ్రీలు యాభై డిగ్రీలు చలిలో వణుకుతూ కశ్మీర్లో ఎత్తైన ప్రాంతంలో, అదేవిధంగా చైనా సరిహద్దుల్లో ప్రాణాలను త్యాగం చేసి ప్రాణాలను ఫనంగా పెట్టి ఈ దేశాన్ని పహారగాస్తురు. కాబట్టి ఈరోజు మనం అందరం ప్రశాంతంగా మన ఇళ్లల్లో నిద్రపోగలుగుతున్నాం, మన కుటుంబాలతో మనము గడపగలుగుతున్నాం సమయాన్ని. అట్లాంటి సైనికులకు సంబంధించిన సైనికులను అత్యంత గౌరవంగా చూడాల్సిన ప్రభుత్వం సైన్యంలో జరగాల్సిన నియామకాల మీద దుందుడుకు చర్యలకు పాల్పడి అర్థం పర్థం లేని, చర్చలు లేని నియంతృత్వ పోకడలతోటి నాలుగు గోడల మధ్య నరేంద్ర మోడీ గారికి ఎవరు సలహాలు ఇచ్చిండ్రో, దీన్ని ఎందుకు దేశ యువకుల మీద, ముఖ్యంగా సైన్యం యొక్క నియామకాల మీద దీన్ని ప్రయోగించాలనుకుంటుండో నాకైతే అర్థం కాలే. అగ్నిపథ్ పథకం అంటే ఈరోజు సైన్యంలో చేరే యువకులు నాలుగు సంవత్సరాలు సైన్యంలో చేరిన తర్వాత ఇక ప్రభుత్వంతో కానీ ఉద్యోగంతో కానీ దేంతో కానీ ఎలాంటి సంబంధాలు లేకుండా, అనుబంధం లేకుండా వాళ్ళని బయటికి పంపించే కార్యక్రమము గత రెండు మూడేళ్ల నుంచి కోవిడ్ నుంచి దేహ దారుఢ్య పరీక్షలు పాస్ అయ్యి రాత పరీక్షలకు గత రెండేళ్ల నుంచి దేశవ్యాప్తంగా యువకులు ప్రిపేర్ అవుతున్నారు.
యువకులు ప్రిపేర్ అవుతున్న సందర్భంలో పిడుగుపాటు చర్యగా ఈ అగ్నిపథ్ పథకాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినరు. వాస్తవంగా ఇంత పెద్ద విధానపరమైన నిర్ణయం ప్రభుత్వం తీసుకోవాలనుకున్నప్పుడు పార్లమెంట్లో చర్చించాలి, ప్రతిపక్షాలను విశ్వాసంలోకి తీసుకోవాలి, సంబంధిత పౌరులతోటి దేశవ్యాప్తంగా ఒక అవగాహన సదస్సులు నిర్వహించాలి. సైన్యంలో చేరమని ఏ విధంగా అయితే దేశవ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తారో అదే విధమైన జిల్లాల వారీగా అవగాహన సదస్సులు పెట్టి ప్రభుత్వం తీసుకొచ్చిన తీసుకురావాలనుకుంటున్న నూతన నియామక చట్టాలను యువకులకు వివరించాల్సిన అవసరం ఉంది. కాలేజీలలో అవేర్నెస్ ప్రోగ్రాములు తీసుకురావాల్సిన అవసరం ఉంది. కాలేజీలలో కూడా డిబేట్, యూనివర్సిటీలలో కూడా చర్చలకు పెట్టి వాళ్ళ అభిప్రాయాలను సేకరించి, ప్రతిపక్షాల యొక్క అభిప్రాయాలను సేకరించి పార్లమెంటులో చర్చించి ఒక పకడ్బందీ నిర్ణయం, పకడ్బందీ చట్టం చేసి ఉంటే ఈరోజు దేశంలో ఈ ఉద్వేగమైన పరిస్థితులు, ఉద్విగ్నమైన పరిస్థితులు, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసే పరిస్థితులు రాకపోయేటి.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.